తన పాటలతో టాలీవుడ్ సెన్సేషన్ క్రియేట్ చేశాడు సింగర్ రాహుల్ సిప్లిగంజ్. ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు పాటతో ఆస్కార్ అవార్డు అందుకుని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాహుల్కు ₹1 కోటి నజరానా ప్రకటించబడింది. అలాగే గద్దర్ అవార్డుతోనూ ఆయనను సత్కరించారు. అయితే త్వరలోనే రాహుల్ బ్యాచిలర్ లైఫ్కు గుడ్బై చెప్పి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టబోతున్నాడు. తన ప్రేమించిన అమ్మాయి హరిణ్యా రెడ్డితో రాహుల్ పెళ్లి పీటలు ఎక్కనున్నాడు. ఈ ప్రేమ జంటకు ఇటీవలే అంగరంగ వైభవంగా నిశ్చితార్థం జరిగింది. ఈ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులతో పాటు సినీ పరిశ్రమలోని పలువురు ప్రముఖులు హాజరై కాబోయే దంపతులను ఆశీర్వదించారు. ఈ నెల నవంబర్ 27వ తేదీన పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్నారు. ఇందుకోసం పెళ్లి ఏర్పాట్లు ఇప్పటికే ఘనంగా జరుగుతున్నాయి. పెళ్లి పత్రికలు పంచుతూ రాహుల్ సిప్లిగంజ్ సినీ, రాజకీయ ప్రముఖులను ఆహ్వానిస్తున్నాడు. ఈ క్రమంలోనే మంగళవారం రాహుల్ సిప్లిగంజ్ కాబోయే భార్య హరిణ్యా రెడ్డితో కలిసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రత్యేకంగా కలిశారు. తమ వివాహ శుభలేఖను అందజేసి పెళ్లి వేడుకకు తప్పకుండా రావాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ సింగర్కు శుభాకాంక్షలు తెలిపి సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. పెళ్లికి తప్పకుండా హాజరవుతానని రాహుల్కు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా దిగిన ఫోటోలను రాహుల్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు.